Welcome to RY TV. నేను మీ సుమలత.
నూతన ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేయబడినటువంటి నానో యూరియా కేవలం 500 మిల్లీ లీటర్లు ఒక బస్తా సాంప్రదాయ యూరియాతో సమానం. రైతులు క్రమక్రమంగా ఈ నానో యూరియా వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ సందర్భంగా రామాయంపేట మండలం రామాయంపేట పట్టణ శివార్లో నానో యూరియా పిచికారీ చేసిన నర్సింహులు అనే రైతు యొక్క వరి పంట క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఇన్ఛార్జి సహాయ వ్యవసాయ సంచాలకులు రాజనారాయణ మాట్లాడుతూ, మండల వ్యాప్తంగా ఇప్పటి వరకు 13,000 ఎకరాల్లో వరి పంట సాగైందని, ప్రస్తుతం వరి పంట పిలకలు వేసే దశలో ఉందని, ఈ దశలో నానో యూరియాను పిచికారీ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారులు ప్రవీణ్తో పాటు రైతులు రాములు, నర్సింహులు, కిషన్ పాల్గొనడం జరిగింది.
పోతుంది కలిపిస్తే అది గరక.
ఇది నాచే కదా?
నాచే, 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 నాచే. అది మన పొలం కాదు, మా వాళ్ళదని. అందరికీ నమస్కారం. నా పేరు బైరం నరసింహులు, మాది రామాయంపేట. రామాయంపేట శివార్లో కలిగినటువంటి నా 2 ఎకరాల పొలంలో నానో యూరియా స్ప్రే చేయడం జరిగింది. ఒక ఎకరాకు అర లీటర్ చొప్పున 9 డబ్బాలు స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ పొలంలో ఏఈ సార్ చెప్పినప్పుడు నేను నమ్మలేదు. స్ప్రే చేసిన తర్వాత పొలం మంచిగా వచ్చింది. కనుక దయచేసి రైతులందరూ, మన రైతులు కూడా నానో యూరియా వాడాలి. వేరే యూరియాకు ఎగబడద్దు. దయచేసి నానో యూరియా వాడితే మంచి ఫలితాలు వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నానో యూరియా పిచికారీ చేసినటువంటి రైతు క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఈ నానో యూరియా అనేది కొత్త సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి ద్రవ రూపంలో లభ్యమయ్యేటువంటి నానో ఎరువు. ఇది ముఖ్యంగా ఒక బస్తా 500 మిల్లీలీటర్ల నీటిలో, 500 మిల్లీలీటర్లు కలిగినటువంటి బాటిలు ఒక బస్తా యూరియాతోని సమానం. రైతులు ఈ దశలో స్ప్రే చేసుకున్నటువంటి అద్భుతమైన లాభాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ నానో యూరియా అనేది అతి తక్కువ ఖర్చుతోని అతి సమర్థవంతంగా పంటలకు చేరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకు సాంప్రదాయ పద్ధతిలో దొరికేటువంటి యూరియా మనకు తక్కువ ధరలో లభించినప్పటికీ అది మనం చల్లినప్పుడు కేవలం 30% మాత్రమే మొక్కలు తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ నానో యూరియాను నేరుగా ఆకులపై పిచికారీ చేయడం ద్వారా 80% వరకు కూడా దీని వినియోగ సామర్థ్యం పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో రైతులకు ఇది విస్తృతంగా వ్యవసాయ శాఖ ద్వారా నానో యూరియా మీద అవగాహన కల్పిస్తున్నాము.
అంతేవిధంగా కొంతమంది రైతులు ఈ నానో యూరియాను వాడకంను చూసి బాగుందని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు రైతు దగ్గరికి వెళ్ళి క్షేత్రాన్ని పరిశీలించడం జరిగింది. రైతు కూడా బాగానే ఉందని చెప్పడం జరిగింది. కావున మిగతా రైతులు కూడా నానో యూరియాను వాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.